లవ్ చేసుకున్న అమ్మాయి నన్ను.
మేము ఒక రోజు రోడ్డు పక్కన వెళ్తూ ఉన్నాం. అక్కడ మొత్తం ఒక అడవి లెక్క ఉంది. ఒక అతను అక్కడ 2 రోజులుగా కూర్చోవడం నేను చూశాను. అసలు అతను ఎందుకు అలా కూర్చున్నాడో అడుగుదామని వెళ్తే అతను మనతోటి మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. వీడియో మాత్రం హైలైట్ వచ్చింది, అస్సలు మిస్ అవ్వద్దు, చూడండి. బ్యాక్ కెమెరా ఆన్ చేసిన ఆయన అక్కడ కూర్చుండు. బ్రో ఆగు, ఎవరు నువ్వు? ఏం జారుతుంది బ్రో. బ్రో బ్రో ఏమన్నా నిన్ను, ఆగు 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 బ్రో, ఆగు బ్రో, ఆగా.
ఎవరు నువ్వు? వీడియో తీయకు, వీడియో
ఏమన్నా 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 ఏమైంది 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 ఏమైంది?
వీడియో ఆపు, వీడియో ఆపు, వీడియో ఆపు,
ఆగు బ్రో, ఆగు బ్రో, ఒక్క నిమిషం మాట్లాడతా మాట్లాడతా ఆగు. ఏమన్నా నిన్నేం చేయ నేను, నిన్నేం చెయ్యా, నిన్నేం చెయ్యా, నిన్నేం చెయ్యా, నిన్నేం చెయ్యా, ఆగు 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 ఆగు, నువ్వు ఆగు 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 బ్రో.
వీడియో తీయకు, వీడియో తీయకు. ఏమైంది? ఎవరు చెప్పు, ఎవరు చెప్పు, నువ్వు ఎవరు చెప్పాను?
అరే ఫ్రెండ్స్ నాకు కొడుతుండినా బ్రో, ఆగు ఆగు ఆగు. ఏమన్నా ఏమన్నా మాట్లాడతా మాట్లాడతా. ఏమైంది ఇక్కడ ఎందుకు ఉంటున్నావు చెప్పు.
అక్కడ వీడియో ఎందుకు తీస్తున్నావు?
ఫ్రెండ్స్ ఈయన కొడుతుండు.
వీడియో ఎందుకు తీస్తున్నావు?
ఆగా, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు?
వీడియో ఎందుకు తీస్తున్నావు? నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు?
ఫ్రెండ్స్ ఈయన కొట్టేటట్టున్నాడు బ్రో, ఆగు బ్రో.
వీడియో ఆపే నువ్వు.
ఆపేసిన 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 ఆపేసిన.
ఏం కావాలి నీకు? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఎవరు నువ్వు?
నా బాధలో నేను, నీకేమైంది?
బాధ కాదు, నేను లోకల్ ఈడ, కానీ ఏడికెళ్ళి వచ్చినావు నువ్వు?
లోకలే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? వీడియో తీయకన్నా,
వీడియో తీస్తే ఉట్టిగా పట్టుకున్నాలే కానీ.
వీడియో తీయకు. నా బాధలో నేను ఉన్నాను, నీకేమైంది?
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు చెప్పు, ఏం పేరు?
నా పేరు రాజు. రాజు.
ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆగు ఆగు ఆగు, నిన్నేం చెయ్య, నిన్నేం చెయ్య, ఆగు.
ఏమైంది చేస్తాను నీకు?
ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏమైంది చెప్పు.
ఇక్కడ ఏం చేస్తున్నావు?
నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు? నువ్వు ఎవరు బ్రో?
ఆగు, ఏం చేస్తున్నావు చెప్పు.
నువ్వు ఎవరన్నా నువ్వు చెప్పు ఫస్ట్.
నేనా? నేను ఇక్కడ లోకలు, లోకల్ ఇక్కడ, ఇదే ఈ ఊరు లోకలు.
ఎక్కడ లోకలు? నేను ఇక్కడ లోకల్. నేను
ఇక్కడ లోకలా? సరే కానీ ఏ నుంచి వచ్చినావు నువ్వు?
మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన.
ఎందుకు? నేను
నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి బ్రో. మీ అన్నయ్యని ఎందుకు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు?
పొద్దుగాలకెళ్ళి 3 సార్లు చూసిన నేను ఇక్కడనే ఉన్నావు నువ్వు.
3 సార్లు నేను 4 సార్లు చూడు.
ఆగ ఆగు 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 బ్రో, ఆగు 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 ఆగు, కుట్టకాగు.
నేను 3 సార్లు చూడు.
ఏమన్నా నిన్నేమన్నా ఆగు, నిన్నేమన్నా ఆగు.
వీడియో షూట్ చేయకు.
ఆపేసిన వీడియో ఆపేసిన, ఆగు, వీడియో ఆపేసిన వీడియో, ఆగు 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 ఆగు, మాట్లాడదాము మాట్లాడతాగు.
చెప్పు చెప్పు.
ఎక్కడికి వెళ్ళి వచ్చి నువ్వు?
నేను ఇక్కడ ఉంటాను.
ఎక్కడ?
నేను
ఇక్కడ ఏం చేస్తున్నావు? ఇక్కడ ఏం చేస్తున్నావు?
మాల్ దగ్గర ఉంటాను నేను.
మాల్ దగ్గర ఉంటావు నువ్వు. ఏడన్నా ఉండు కానీ ఇక్కడ ఏం చేస్తున్నావు?
వచ్చి కూర్చున్నా ఇట్లా.
వచ్చి చూస్తున్నావా? ఇంత పెద్ద ఫారెస్ట్, ఇది ఫారెస్ట్ లెక్క ఉంది హైవే పక్కన.
నా ప్రాబ్లం నేను ఉన్నా బ్రో. నా లవ్ ఫెయిల్ అయింది.
లవ్ ఫెయిల్ అయిందా?
నా లవ్ ఫెయిల్ నేను ఇచ్చిన.
ఆగు ఆగు, మాట్లాడతా మాట్లాడతా.
ఏం కావాలి? నువ్వు వీడియో తీయకున్నానా?
నిన్నేమన్నా నిన్నేమన్నా నిన్నేమన్నా, ఆడ పాంపుటుంది జాగ్రత్త.
వీడియో తీయకు.
కానీ నువ్వు ఇక్కడ వచ్చినావు, వీడియో తీయ, మాట్లాడతా అంతే, మాట్లాడతా.
నా వీడియో తీయకు. చెప్పు చెప్పు.
ఏమన్నా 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 మాట్లాడతా మాట్లాడతా.
అక్కడి నుంచి నాకు
ఫ్రెండ్స్ కట్టే గుంజుకుని ఇంకోటి తీసుకుంటుండు. మాట్లాడతా బ్రో, ఆగు. ఇదా ఇంత గలీజు ఉంది ఇక్కడ మొత్తము, పాంపుటలు అవి ఉన్నాయి. ఆగు బ్రో నువ్వు.
ఓకే ఓకే, మాట్లాడదాం, మాట్లాడతా, కూర్చో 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 కూర్చో, మాట్లాడతా, కూర్చో కూర్చో కూర్చో.
చెప్పు, కూర్చుంటా చెప్పు, కూర్చుంటా చెప్పు.
ఎక్కడికి వెళ్ళేసినావు నువ్వు?
నేను ఇక్కడ ఉంటా, నేను ఇబ్రహీంపట్నంలో.
ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు పిచ్చోన్ లెక్క?
లేదు, నా లవ్ ఫెయిలియర్ అయింది, నా బాధ తట్టుకోలేక ఇంత దూరం వచ్చినా నేను.
అవునా?
మీకేమైంది? ఎందుకు వచ్చినావు? ఎందుకు వీడియో తీస్తున్నావు నువ్వు?
కాదు, ఇక్కడ మొత్తం హైవే ఇదంతా జంగల్ పెట్టుకొని ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు?
ఆపు.
దబ్బునేమన్నా కాదు, దబ్బునేమన్నా అయితే ఏం చెప్పు రెస్పాన్సిబిలిటీ?
నీకేం కావాలి? ఏమైతే ఏం చేస్తానన్నా, నేను చనిపోతాను అంతే.
చనిపోతావా? ఎందుకు, ఏమైంది చెప్పరాదు?
నాకు ఒక నేను లవ్ ఫెయిలియర్ అన్న, నా లవ్ మోసం చేసి వెళ్ళిపోయింది.
కాదు, లవ్ ఫెయిల్ అయితే గట్లా చేస్తావా బ్రో?
ఏం చేస్తామన్నా, నేను చాలా డీప్గా లవ్ చేసినాను, తట్టుకోలేకపోతున్నాను. తనే నా సర్వం అనుకున్నాను.
ఇప్పుడు అమ్మాయిల గురించి అంతగానం చేసుకోదు కదా బ్రో. ఇప్పుడు మీ అమ్మ నాన్న ఏమైపోవాలి చెప్పు అమ్మాయి గురించి చేసుకుంటే?
ఏమన్నా అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అన్న, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టము. అందుకే అమ్మాయి మీద నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను. అమ్మాయి ఇలా చేస్తానని నేను అస్సలు అనుకోలేదు. వీడియో తీయకన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్
కాదు, ఫస్ట్ టైం చేస్తున్నావా లవ్, లేకపోతే ఎట్లా నువ్వు ఇంత పిచ్చోన్ లెక్క చేస్తున్నావు?
అన్నా. నీ ఫస్ట్ లవ్ అన్నా, చాలా సిన్సియర్గా ప్రేమించినాను ఫస్ట్ లవ్.
అదే బా, ఇప్పుడు అమ్మాయిలు కరువా లేపు ఇప్పుడు చెప్పు.
కరువు లేదన్నా, కరెక్టే అన్న. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి పరిచయం కాబట్టి అమ్మాయిని ఇష్టపడ్డాను నేను.
మరి ఇప్పుడు ఏం చేసింది అమ్మాయి నిన్ను?
అమ్మాయి మోసం చేసిందన్న, మోసం చేసిందన్న.
మోసం చేసిందా?
లవ్ చేయను అన్నది, ఇష్టం వచ్చినట్టు తిడుతుందన్న. వాళ్ళ డాడీ వాళ్ళతో ఫోన్ చేపిస్తుందన్న. ఎన్ని రోజులు నాతో తిరిగింది.
కాదు బ్రో, నువ్వు ఇప్పుడు సిన్సియర్ అంటున్నావు, ఆమె ఎట్లా చేస్తుంది చెప్పు అట్లా?
ఇద్దరం సిన్సియర్ చేసుకున్నామన్న. గొడవలో చిన్న మిస్టేక్ వచ్చింది, ఆ మిస్టేక్ వల్ల ఇలా చేసిందన్న అమ్మ.
కాదు, ఇప్పుడు నీకు లవ్ ముఖ్యమా, మీ పేరెంట్స్ మొత్తం ముఖ్యమా, లేకపోతే ఎట్లా నువ్వు?
అన్న ఇప్పుడు ఏముందన్న, ఇంట్లో వాళ్ళు పెద్ద పెంచారు ఇప్పుడు.
అదే ఇప్పుడు నువ్వు ఇంట్లో వాళ్ళని సాకాలి కదా, నువ్వు ఈ అమ్మాయిల అమ్మాయి తిరుగుకుంటా చచ్చిపోతా అంటే ఇప్పుడు మీ వాళ్ళు ఏమైపోవాలి నువ్వు?
అమ్మాయిలతో తిరగలే అన్న. ఇంట్లో వాళ్ళందరూ ప్రస్తుతానికైతే అందరూ బాగానే ఉన్నారు అన్న. ఈ గొడవ వల్ల ఇట్లా చేయిందన్న.
ఇప్పుడు నువ్వు చనిపోతా అంటున్నావు ఇప్పుడు.
నువ్వు ఎవరన్నా అసలు వీడియో తీయకన్నా ప్లీజ్, నీకు దండం పెడుతున్నా, వీడియో తీయకు, నువ్వు వీడియో తీయకన్నా ప్లీజ్ అన్న, నీకు దండం పెడతా, నువ్వు దూరం పో అన్న.
ఆగు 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 ఆగు, ఆహా మాట్లాడతా నేను, ఏమన్నా ఏమన్నా ఏమన్నా. ఓకే ఓకే, ఇది నేను ఎవరికి చూపించా కానీ ఇప్పుడు చెప్పు. ఇప్పుడు నిన్ను
తన అమ్మాయి రింగ్ ఇచ్చిందన్న నాకు, ఆ అమ్మాయి నాకు ఈ రింగ్ ఇచ్చిందన్న.
ఇప్పుడు
ఇది
రింగ్ ఇచ్చిందా? ఇప్పుడు రింగులు ఇచ్చినా మాత్రాన సిన్సియర్ అనుకుంటున్నావా ఏంది?
సిన్సియర్ అని చాలా సిన్సియర్గా లవ్ చేసిన అన్న.
మస్తుగా ఇస్తారు రింగులు ఇస్తారు, అన్ని ఇస్తారు. ఆగు నువ్వు,
వీడియో తీయకన్నా, నాతో తిరిగిందన్న అమ్మాయి.
తీయనులే కానీ ఆగు ఆగు ఆగు.
ఆ అమ్మాయి నాతో తిరిగింది, నాతో ఎక్కడ పడితే అక్కడ వచ్చిందన్న.
ఇప్పుడు అమ్మాయి గురించి వదిలేసే కానీ ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళని చూసుకో బ్రో.
చూసుకుంటా అన్న.
ఇప్పుడు ఎక్కడ మీ ఇల్లు, ఎక్కడ నువ్వు ఉండే ఊరేడా?
నేను ఉండేది ఇటు ఇబ్రహీంపట్నం సైడ్ అన్న.
ఇబ్రాపట్నం సైడా?
లోపలికి పోవాలన్న నేను.
దింపుతుందా నేను వదిలిపెడుతుందా?
పర్వాలేదన్న, నేను వెళ్ళిపోతాను. నేను ఒక అర్ధ గంటలో వెళ్ళిపోతాను.
నువ్వు పోవుడు కాదు, అర్ధగంట కాదు, అర్ధగంటలో ఏదో ఒకటి చేసుకుంటే మళ్ళీ ఇవ్వంది రెస్పాన్సిబిలిటీ.
నేను ఒక అర్ధ గంటలో వెళ్ళిపోతాను. నేను ఏం చేసుకోనన్న, అర్ధ గంటలో వెళ్ళిపోతానన్న.
బ్రో ఇక్కడ చూడు, అసలు ముఖం చూపి నువ్వు ఫస్ట్, ముఖం చూపి.
సారీ అన్న, ఏమనుకోకండి అన్న, మీరేమనుకోకండి అన్న.
సారీ కాదు, ముఖం చూపి నువ్వు.
సరే అన్న. అన్న మీరు వీడియో తీయకండి అన్న ప్లీజ్.
ఆగు ఆగు ఆగు, ఇక్కడ మొత్తము.
స్టాప్ చేయి, స్టాప్ చేయి
దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బ్రో అసలు ఏంది బ్రో, ఇగో నేను వదిలిపెడతా, మీ ఇంటి దగ్గర వదిలిపెడతా, నీకేం కాకుండా.
అన్న. వద్దా నన్ను వీడియో తీయకన్నా, వీడియో తీయకు.
ఆగా ఆగు,
వీడియో తీస్తే మాత్రం బాగుంటుంది అన్న.
ఏం చేయ, ఆగు, వీడియో తీస్తా అంతే, ఇంకేం చేయ, వీడియో ఏం చేయ.
వీడియో తీస్తే మాత్రం బాగుంటుంది, ముందే చెప్తున్నా.
కానీ ఇప్పుడు అసలు ఏం చెప్పు నీ స్టోరీ, ఏం చేసింది అమ్మాయి, ఏం చేసింది నేను, ఎందుకు వదిలేసింది?
సిన్సియర్గా ప్రేమించింది, ఇద్దరం లవ్ చేసుకున్నామన్న. లవ్ చేసుకున్న అమ్మాయి నన్ను మోసం చేసిందన్న. మోసం చేసి వేరేవాడితో ఫ్రెండ్షిప్ అని 2 రోజుల నుంచి తిరుగుతుంది. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది చెప్పారన్న.
ఫ్రెండ్స్ చెప్పినా నమ్మితే ఎట్లా బ్రో నువ్వు?
నా కళ్ళ ద్వారా నేను చూసినానన్న. నా ఫ్రెండ్స్ చెప్తే నేను నమ్మలేదన్నా.
కాదు బ్రో, ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా అయ్యి ఉండొచ్చు కదా, వాళ్ళ బ్రదర్సే అయ్యి ఉండొచ్చు కదా.
లేదు బ్రదర్ కాదన్నా, నా సిన్సియర్గా నేను చూసినా అన్న. అమ్మాయిని సిన్సియర్గా చూసినా కాబట్టి నాకు ఆ డౌట్ వచ్చి నేను ఫ్రెండ్స్ కూడా చెప్పినారు. ఫ్రెండ్స్ కూడా చెప్పినా నేను నమ్మలేదన్నా నేను.
ఓకే, ఇదంతా కాదు కానీ నేను మీ ఇంటి దగ్గర వదిలిపెడతా.
నమ్మక వద్దన్న, నువ్వు వెళ్ళిపో అన్నా.
కావాలంటే వాళ్ళ ఇంట్లో మాట్లాడదాం బ్రో, వాళ్ళ ఇంట్లో మాట్లాడదాం.
వద్దన్నా, వద్దన్నా, నేను చచ్చిపోతా అన్నా.
దా దా దా, వద్దుదా వద్దుదా, దా దా బ్రో, బ్రో దా బ్రో, ఆగు.
నన్ను వదిలేసండి అన్న, ప్లీజ్ అన్న. నన్ను వదిలేసన్నా అన్న, నన్ను వదిలేసన్నా ప్లీజ్ అన్న, నీకు దండం పెడతా.
ఫ్రెండ్స్ అందరికి నేనైతే చాలా చెప్పాను, అయినా కానీ ఆయన నా మాట అయితే వినట్లేదు. వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతా అన్నా కూడా ఆయన వినట్లేదు. ఇంకా వీడియో అయితే ఆఫ్ చేశాను. ఇంకా వీడియో తీసి పట్టుకొని ఆయన ఎమ్మటి తిరుగుతుంటే ఆయన ఎట్లకి దొరకట్లేదు ఫస్ట్ పట్టుకుంటుంటే. ఇంకా వీడియో ఆపేసి ఆయనను పట్టుకొని ఎట్టకేలకు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టాను. అంటే వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టలేదు, వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టాను, జాగ్రత్త వదిలిపెట్టాను. ప్రజెంట్ అయితే ఆయన బాగానే ఉన్నాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు చేద్దాము, అందరికీ మంచి చేద్దాము. Thank you.